నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆమోదం ప్రకటించడంతో భువనగిరిలోని అంబేద్కర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ముందుగా ఆయన యాదాద్రి భువనగిరి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువచ్చిందన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు గాను సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. రైతులకు, ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు.
ఉండండి, ఉండండి. ఓకే, సో నమస్కారం. తెలంగాణ రైతులకు, ముఖ్యంగా మా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ప్రాంత రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి గత 6 నెలల కింద వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చెప్పిన 6 గ్యారెంటీలో భాగంగా దాదాపు అన్ని కూడా చేసి, మరి నిన్న 21వ తారీఖు నాడు, మరి జూన్ 21 గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం తన సహచర కేబినెట్ మంత్రులందరితో కూర్చొని మరి ఒక తీర్మానం చేసి తెలంగాణ రైతులందరికీ కూడా రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసే కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం మరి తెలంగాణ ప్రభుత్వం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. దానికి కృతజ్ఞతగా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేమందరము, రైతులం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేసినాం. చాలా సంతోషకరమైన దినం ఇది, ఒక పండుగ వాతావరణం ఉంది. తెలంగాణ రైతులందరూ కూడా మీరందరికీ తెలుసు, గత 10 ఏళ్ళల్లా మొదటిసారి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు 5 ఏళ్ల పాటు రుణమాఫీ 4-5 ఏళ్ల తర్వాత చేస్తే అది మిత్తి కింద పోయింది. రెండో దఫా మళ్ళా 5 ఏళ్ళు పాలన చేసినప్పుడు అసలు రుణమాఫీ అనేది అసలు చేయనే లేదు. మరి ఈసారి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట మీద నిలబడే ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగా ఉంటుందని రుజువు చేసుకుంటూ మరొక్కసారి నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా ఉచిత కరెంటు వస్తూనే మొదటి సంతకం ఉచిత కరెంటు ఇచ్చిర్రు, మళ్ళీ ఎంబడే రైతు రుణమాఫీ చేసిండ్రు. ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులందరికీ లక్ష కాదు రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీ, 2 లక్షలు ఏ రాష్ట్రంలో బహుశా చేసి ఉంటారు, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిండ్రంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మిగిల్చి మొత్తము డబ్బులన్నీ అడ్డగోలు ప్రాజెక్టులకు పెట్టి ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయలే, పేదోనికి ఇల్లు ఇయ్యలే, రైతు రుణమాఫీ చేయలే, ఏది చేయకుండా మరి అప్పుల పాలు చేసి అప్పుల కుప్పగా చేసిన రాష్ట్రంలో మరి ఎన్ని నష్టాలు కష్టాలకైనా ఓర్చుకొని డబ్బులు ఉన్నా లేకున్నా ఎట్లా పడి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒక హిస్టారికల్ డిసిషన్ తీసుకొని రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేయడం ఇది చాలా గొప్ప విషయం. ఇది మేమందరం కూడా హర్షిస్తున్నాం. కాంగ్రెస్ నాయకులమే కాదు, యావత్ తెలంగాణ ప్రజానికం, రైతాంగం అంతా కూడా దీన్ని హర్షిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉంటుంది, రైతు పక్షపాతిగా నిలబడుతుంది. నాటి నుంచి కూడా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా చేసినాం, మధ్యన 10 ఏళ్ళు ఎవరికి మేలు జరగలే. ఇప్పుడు వస్తూనే ఈ 6 గ్యారంటీల మరి గ్యాస్ సిలిండర్ కావచ్చు, 500కి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, గృహజ్యోతి 200 యూనిట్ల కరెంట్ బిల్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు చేసే కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలుపెట్టినాం. ఈ కోడితోటి కొద్దిగా ఆగిపోయింది. మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా నియోజకవర్గానికి దాదాపు 4000 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈరోజు అతిపెద్ద కార్యక్రమం రైతు రుణమాఫీ కూడా చేసినాం. చాలా సంతోషం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ వారి మన్ననలు పొందుతూ మరి ఈ ప్రాంతానికి మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా చెప్తూ ధన్యవాదాలు.
రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి.